వైఎస్ జగన్మోహన్ రెడ్డి 151 సీట్ల రికార్డ్ చంద్రబాబు బద్దలుగొట్టడం ఖాయమని జీటీవీ ఛానల్ అధినేత టంకాల గణేష్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేటలో టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ జామి వెంకటరమణ, ఊన్న పెదబాబు ఆధ్వర్యంలో జరిగిన కళింగ కోమట్ల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, 2019 ఎన్నికల్లో ప్రజలు 151 సీట్లతో అధికారమిస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా రాష్ట్రాల్లో విధ్వంసాలు సృష్టించారని, కళింగ కోమట్ల సభ్యుల వ్యాపారాలపై దాడులు చేపించి ప్రశ్నించిన వారికి జైలుకు పంపించారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఖచ్చితంగా రావాలన్న ఆకాంక్షతో టీడీపీ రాష్ట్ర బీసీ కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు రాష్ట్రంలో ఉన్న కళింగ కోమట్లందరికీ ఒకే తాటిపైకి తీసుకువచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి అహోరాత్రులు కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కళింగ కోమట్లకు ఓబీసీలో చేర్చేందుకు కృషి చేయాలని వేదిక ద్వారా బోయిన గోవిందరాజుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడ హరగోపాల్, శ్రీకాకుళం నగర కళింగ కోమటి working president Korada Ramesh, TDP senior నాయకులు పివి రమణ, కోటబొమ్మాలి టీడీపీ యువ నాయకులు బోయిన శ్రీనివాస్, టెక్కలి వైశ్య సంఘం అధ్యక్షులు లాడి శ్రీనివాస్, పాతపట్నం టీడీపీ నాయకులు శాసనపురి మధు, గెంబాలి కాంతారావు మాస్టారు, హిరమండలం టీడీపీ నాయకులు లాడి కృష్ణారావు, టీడీపీ రాష్ట్ర బీసీ డైరెక్టర్లు ఊనా సంతోష్, తంగుడు సంతోష్లతో పాటు నర్సన్నపేట నియోజకవర్గ కళింగ కోమట్లు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కోసం మీరంతా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు కళింగ కోమటి నరసన్నపేట సంఘం తరపున మరోసారి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. కళింగ కోమట్లంటే చాలా తెలివైన వాళ్ళు, కానీ భయం ఎక్కువ. కానీ ఆ భయం 2024లో వదిలేశారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నాలుగే పాయింట్లు మాట్లాడతానండి. ఎవరైనా వైసీపీ గెలుస్తుందంటే ఈ మాట చెప్పండి. 2019లో పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మనతో లేరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగస్తులు మనతో లేరు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగస్తులు మన వైపు ఉన్నారు. మొన్న 2019లో సుమారు 4 లక్షల నుంచి 5 లక్షల ఓట్ల తేడాతోనే ఓడిపోయామే తప్ప ఇంకా ఎక్కువ శాతం కాదు. ఈ రోజు చెప్తున్నా, ఏ సర్వే చూసినా జగన్మోహన్ రెడ్డి 151 సీట్ల రికార్డు చంద్రబాబు నాయుడు బద్దలు కొట్టడం ఖాయమని చెప్తున్నాయి.
మీరు ఎవ్వరికి భయపడవద్దు. మనం ఇప్పుడు భయపడ్డామంటే రేపొద్దున్న పొరపాటున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం విడిచి ఒరిస్సా వెళ్ళిపోవాలి తప్ప ఈ రాష్ట్రంలో ఎవ్వరు బతకలేని ఈ సందర్భంగా చెప్తున్నాను. మనం గెలిచేసామండి. ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే మనకు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మోసం చేసిందండి. ఏంటి మోసం అంటే వ్యాపారస్తుల మీద దాడులు, మామూలు దాడులండి. అరువిస్తే డబ్బులు అడిగితే తిరిగి కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టించారండి. ఎవరైనా మనం ఎస్సీ వాళ్ళకి తిట్టిన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయండి? తాతల తండ్రుల నుండి అట్రాసిటీ కేసులు మన మీద పెట్టి జైలుకి పంపించిన సందర్భాలు ఉన్నాయండి. ఒక బ్యాంక్ గ్లాసుకి 2 ఓట్లు వేయండి, కమలం కనబడితే కమలం కోటేయండి. మన ఓట్లు ఈ 3 దగ్గర తప్ప ఇంకొక దగ్గర ఆలోచన లేదు. అయితే నర్సన్నపేటలో ఆ బాధ లేదు. సైకిల్ మన రామ్మోహన్ నాయుడు రాముడు, ఇక్కడ ఎమ్మెల్యేగా బగ్గు లక్ష్మణరావు గారు, బగ్గు రామమూర్తి గారు, వీళ్ళిద్దరికీ సైకిల్ మీద ఓటేసి మళ్ళీ ఇదే వేదికలో వాళ్ళిద్దరికీ ఇక్కడ గెలిపించి రామ్మోహన్ నాయుడు సెంట్రల్ మినిస్టర్గా, రమణమూర్తి గారు ఎమ్మెల్యేగా ఈ వేదిక మీదే మనం సన్మాన కార్యక్రమం చేసి మళ్ళీ ఈ కార్యక్రమం చేసుకుందామని తెలియజేస్తున్నాను. అయ్యా, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఒక విన్నపం. ఈ రోజు మేము అందరం ఓట్లేస్తాం, గెలిపిస్తాం. ఓబీసీ రాకపోతే మీ ఇంటి ముందుకు వచ్చేస్తాం మేము. మాకు ఓబీసీ కావాలి. ఓబీసీ వస్తే మేము చదువుకున్నాం, మాకు ఉద్యోగాలు లేవు. ఇప్పుడు మా పిల్లలకైనా ఉద్యోగాలు వస్తే మేము హ్యాపీ ఫీల్ అవుతాం. ఇప్పుడు మా పిల్లలకి కాకపోయినా మా పిల్లలకి వచ్చినా హ్యాపీ ఫీల్ అవుతాం. దయచేసి ఓబీసీ మీద దృష్టి పెట్టండి. మళ్ళీ ఈ కార్యక్రమానికి మేము అందరం వచ్చి మీకు సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఇంకొంచెం గట్టిగా వస్తే సరదాగా ఉంటుంది. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మా మనసులు గెలవాలే తప్ప మీరు మాకు అన్యాయం చేసి బెదిరిస్తే మీకు ఎవరు ఓట్లేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నరసన్నపేట కళింగ కోమట్లో ధైర్యవంతులండి. ఈ శ్రీకాకుళంలో చాలా మీటింగ్ల కంటే ఈ మీటింగ్ అదరగొట్టారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కళింగ కోమట్లందరూ ఏకమై తెలుగుదేశం పార్టీని గెలిపించాలని బోయిన గోవిందరాజులు కంకణం కట్టుకొని రాత్రి పగళ్ళు పోగులు చేసి మీ మీటింగ్లు పెట్టండి. మీకేం కావాలన్నా నేను సపోర్ట్ గా ఉంటాను. మీకు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా నేను అప్పు చేశానో మీకు ఇస్తాను. కళింగ కోమట్లంతా ఏకమయ్యే సందర్భం రావాలి. 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఓబీసీ సాధించి తీరుతాము అని బోయిన గోవిందరాజులు కోటబొమ్మాలి టీడీపీ కార్యాలయంలో మీటింగ్ పెట్టిన నుంచి ఈ ఈ రోజు వరకు ఆయన నిద్రపోలేదు, మాకు నిద్రపోనివ్వలేదు. కళింగ కోమటి అధ్యక్షుడికి, వార్డు మెంబర్లకి, పెద్దలు ఎవరికి నిద్రపోకుండా కళింగ కోమటి కుటుంబాలందరినీ ఒకే తాటిపై తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ గెలుపుకి కృషి చేసినటువంటి బోయిన గోవిందరాజులకి మరొకసారి నా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.